ఈ రోజు దేవుని వాగ్దానం యహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి గ్రంథము యాభై ఐదవ అధ్యాయం ఆరవ వచనం యహోవాను వెదకువారు ఆయనను స్థుతించెదరు చెదరు యహోవాను హృదయమందు సంతోషించుదురు యహోవాను వెదకుడి ఆయన బలమును వెదకుడి యహోవాను వెదకువారు ఆయనను స్థుతించెదరు యహోవాను వెదకు వారు హృదయమందు సంతోషించుదురు యహోవాను వెదకుడి ఆయన బలమును వెదకుడి ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి ఆమెన్ గాడ్ బ్లెస్ యూ